Iran పై అమెరికా చేసిన దాడుల్లో Iran అణు కార్యక్రమాన్ని పూర్తిగా ధ్వంసం చేశామని ట్రంప్ ప్రకటించారు. ఇప్పుడు తమ దేశంపై జరిగిన దాడిలో తమ అణు కార్యక్రమం పూర్తిగా, బాగా ధ్వంసమైంది అని చెప్పి Iran కూడా అంగీకరిస్తోంది సార్. ఎందుకు? ఏంటి సార్ Iran వ్యూహం ఏంటి?
అంటే కాంట్రడిక్టరీ పిక్చర్స్ వస్తున్నాయి. అమెరికా, ఇజ్రాయిల్ ఏమో Iran న్యూక్లియర్ సైట్స్కు డ్యామేజ్ అయ్యాయి కానీ డిస్ట్రాయ్ కాలేదు, డిలే మాత్రమే అవుతుంది అని అన్నారు. అఫ్కోర్స్ Iran కూడా డిస్ట్రాయ్ అయ్యాయని నేను చెప్తలేదు. తన యురేనియం ఎన్రిచ్మెంట్ కెపాసిటీ డిస్ట్రాయ్ అయింది అని ఎక్కడ Iran కూడా లేదు. Iran డ్యామేజెస్ అయింది అంటున్నారు. ఎందుకంటే Iran యుఎన్ నుంచి కంపెన్సేషన్ యునైటెడ్ నేషన్స్కి వెళ్తుంది. ఇంకో మా సావరిన్ కంట్రీ పైన మరో దేశం దాడి చేసింది, అది కూడా మేము ఏ ప్రొవకేషన్ లేదు, మేము అమెరికాని ఏమీ అనలేదు, అయినా మా దేశం పైన దాడి చేశారు, దానివల్ల మాకు నష్టం జరిగింది, నష్టపరిహారం ఇప్పించండి అంటూ యునైటెడ్ నేషన్స్ వెళ్ళే క్రమంలో ఈ మాట అన్నారు. డ్యామేజ్ జరిగిన మాట నిజం, దాంట్లో ఎవరికి డిస్ప్యూట్ లేదు, ఎందుకంటే అది కళ్ళ ముందు కనబడుతున్నాయి బాంబర్స్ వెళ్ళి కొట్టినవి. ఈ డ్యామేజ్ ఎంత అనేది చర్చ. American chief of army staff ఏమంటున్నాడు, డ్యామేజ్ని ఇంకా అసెస్ చేస్తున్నాం అన్నాడు. So this is what army chief of United States say. If damage సిగ్నిఫికెంట్గా జరిగింది, ఏ స్థాయిలో జరిగిందో పర్మనెంట్గా అంటే కంప్లీట్ అంచనాకు మేము ఇంకా రావాల్సి ఉంది అన్నాడు. ప్రెసిడెంట్ ట్రంప్ ఏమో అంచనా వచ్చేసింది, Iran పూర్తిగా నాశనం అయిపోయింది అణు కార్యక్రమం అంటున్నాడు. So president of the Trump knows much more than army chief of United States అంటే నమ్మలేం కదా. ఆర్మీ చీఫ్ కన్నా ట్రంప్కి ఎక్కువ తెలుసు అంటే మనం ఏం చేయగలుగుతాం? ట్రంప్ వెళ్ళి ఏమైనా Fordow న్యూక్లియర్ సైట్ దగ్గర ఆ B-2 bomber fighter జెట్లో కూర్చున్నాడా ఏమన్నా? ఆర్మీకి తెలవాలి కదా, మనకు ట్రంప్కి ఎలా తెలుస్తుంది? ఆర్మీ బ్రీఫ్ చేస్తేనే ట్రంప్కి తెలుస్తుంది. కానీ ట్రంప్ ఏమంటున్నాడు, Iran NuclearProgram కంప్లీట్గా డిస్ట్రాయ్ అయింది అంటున్నాడు. ఆర్మీ చీఫ్ ఏమో ఇంకా అసెస్మెంట్ పూర్తి కాలేదంటున్నాడు. మనం సరిగ్గా Tulsi Gabbard director national intelligence ఏమో Iran అణుబాంబే తయారు చేస్తలేదు అని మార్చిలో సెనేట్ కమిటీకి చెప్పారు. ట్రంప్ ఏమో లేదు లేదు తయారు చేస్తున్నారంటారు. సో నేషనల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు బ్రీఫ్ చేస్తేనే ట్రంప్ మాట్లాడాలి, కానీ ట్రంప్కి అన్నీ తెలుసు కనుక అన్నీ మాట్లాడుతుంటాడు. ఇక రష్యా, చైనా సహజంగానే Iran NuclearProgram ధ్వంసం పూర్తిగా కాలేదు అంటున్నారు. So nobody knows what is the reality. ఎందుకంటే ఆల్రెడీ జేడీ వ్యాన్స్ ఏబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో 408 కిలోల యురేనియం మిస్ అయింది అని ఒప్పుకున్నాడు. అది మనకు నిజంగా కూడా ఆ ఎన్రిచ్డ్ యురేనియం ఎక్కడా కనబడతలేదు. ఇప్పుడు అమెరికా పట్టుకోవాలి కదా ఈ దాడి తర్వాత, ధ్వంసమైతే రేడియేషన్ రావాలి కదా. సో మనకు క్లియర్గా ధ్వంసము నష్టపోయింది నిజం, కానీ Iran ఇక ఎన్రిచ్మెంట్ చేయలేని పరిస్థితికి వెళ్ళిందా? That is a question mark. వెళ్ళలేదు, ఫ్యూ మంత్స్ వెనక్కు నెట్టబడింది అనేది ఒక వాదన. సో Iran ఇప్పటికీ కూడా ఆ విషయాన్ని చెప్పదు. ఎందుకు చెప్తుంది? Iran అసలు మేము అణుబాంబే తయారు చేయడం లేదని క్లెయిమ్ చేసుకుంటుంటే మా అణుబాంబు తయారు చేసే సామర్థ్యం మాకు ఉంది అని Iran ఇప్పుడు ఈ టైంలో చెప్పే అవకాశమే లేదు. అందువల్ల that remains ambiguous. అది భిన్నమైన కథనాలు, భిన్నమైన ఎక్స్పర్ట్స్, భిన్న రకాల అంచనాలతోనే ఉన్నారు. అల్టిమేట్లీ ఇలాంటివి అంత సులభంగా బయటకు రాదు. ఇప్పటికీ ఇజ్రాయెల్ 1967లోనే అణుబాంబు తయారు చేసింది అనేది చాలామంది ప్రపంచంలో ఉన్న స్ట్రాటజిక్ ఎక్స్పర్ట్స్ అంతా నమ్ముతారు. కానీ ఇప్పటికీ ఇజ్రాయెల్ నా దగ్గర అణుబాంబు ఉందని చెప్పిందా? సో స్ట్రాటజిక్ అంబిగ్విటీ అంటారు, వ్యూహాత్మక సందిగ్ధత. సో దాన్ని ఇజ్రాయెల్ మెయింటైన్ చేస్తుంది. ఇప్పటికీ కూడా మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నది అని చెప్పదు, లేవని చెప్పదు. సో అందువల్ల Iran అణు కార్యక్రమం పైన అమెరికా, ఇజ్రాయిల్ మాత్రం ధ్వంసమయ్యాయి అని చెప్తున్నాయి. కానీ అది more as a political narrative చెప్తోంది. రియలిస్టిక్గా చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పర్ట్ చెప్పేది లేదు, Iran డిలే అవుతుంది తప్ప డిస్ట్రాయ్ కాలేదు అని.